ఈ రాత్రి వేళ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి క్రీస్తు యేసు ఈ భూమి మీదికి ఎందుకు వచ్చాడు, ఆయన ఎవరి కోసం వచ్చాడు, ఎవరిని ప్రేమించాడు అన్నదే మనకు తెలియదు. చాలా మందికి తెలిసిన నిర్లక్ష్యం. ఎందుకంటే పరలోకం మహిమను విడనాడి ఒక సామాన్యమైన మానవుడుగా ఈ భూమి ఈ భూమి మీద జన్మించడం అంటే ఆషామాషి పని కాదు. ఎందుకు వచ్చాడంటే సర్వమానవులు పాపములో ఉన్నారు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, పాపము వలన వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం, నిత్య జీవం ఇవ్వడానికి వచ్చాడండి లోకానికి రక్షకుడుగా. యేసనగా రక్షకుడు, క్రీస్తునగా అభిషక్తుడు. అటువంటి గొప్ప మహనీయుడైన యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ భూమి మీదికి వచ్చాడు. ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు. ఆయన రక్తం పవిత్రమైన రక్తం, పరిశుద్ధమైన రక్తం. అటువంటి పరిశుద్ధమైన రక్తము చిందించి ఈ భూమి మీద సర్వమానవాళిని ఆయన ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడంటే మానవుడు పాపము చేసి పరలోక రాజ్యం వెళ్లాల్సిన మానవుడు పాతాళానికి, అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నాడు. మనకు రెండే రెండు దారులు ఉన్నాయండి. ఒకటి పాతాళం, ఒకటి అగ్నిగుండం, ఒకటి పరలోక రాజ్యం. రెండే రెండు దారులు. భూమి మీద మంచి పని చేస్తే మంచివాడు అంటారు, చెడ్డ పని చేస్తే చెడ్డవాడు అంటారు. తప్పు చేసిన వారికి జైలుకు పంపిస్తారు, మంచి పని చేసిన వారికి సన్మానం చేస్తారు. సన్మానం, సత్కారం, పూలదండలు, శాలువలు కప్పుతారు. కానీ పాపము చేసిన వారికి జైల్లో మరి సరిగా చిప్పకూడు ఉంటుంది. ఎందుకంటే కూడు లేకుండా, నీళ్లు లేకుండా కుళ్ళగొట్టి కుళ్ళగొట్టి చంపుతూ ఉంటారు. అలాగే పాపం చేసిన ప్రతి మనిషి కూడా నరకములో, అగ్నిగుండములో యుగ యుగాలు కాలాలి. ఆ యుగ యుగాలు తప్పించడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద వచ్చి సర్వమానవాళి పాపము హరించి, సర్వమానవాళిని రక్షించి, ఆయన పరిశుద్ధమైన రక్తము చిందించి, ఆయన మరణించి, ఆయన సమాధి చేయబడి యేసుక్రీస్తు ప్రభుల వారు సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఓ ప్రియ సోదరి సోదరుడా, నీవు ప్రయాణమై వెళ్తున్నావు, గ్యారంటీ లేని బతుకు, ఎప్పుడు ఏమైతుందో తెలియదు, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే. ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకునే వానికి ఏమి ప్రయోజనము? ఏమి ప్రయోజనం లేదు.
సంపాదించింది అంతా ఇక్కడనే ఉండిపోతుంది. మనము ఎలాగైతే తల్లి గర్భంలో వచ్చామో అలాగే ఒకరోజు వెళ్ళిపోవాలి, ఒకరోజు వెళ్ళిపోవాలి. మనం మనం ఇక్కడి వారము కాదు, పరలోక సంబంధమైన వారము, పరలోక రాజ్యానికి వారసులం. ఆ వారసత్వం చేయడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు మన పాపముల నిమిత్తం తాను మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. ఇక్కడ మీకు విశ్రాంతి దొరకదు. బిజీ బిజీ ఇప్పుడు మీరు ప్రయాణమై వెళ్తున్నారు. భోజనం తిన్న తర్వాత పరుపుల మీద సెల్ ఫోన్ తీసుకొని తెల్లారులు పాపము ఆలోచనతో జరిగేది చూస్తూ ఉంటారు. కానీ లాభం లేదు, విశ్రాంతి లేదు. మరి తెల్లారి దగ్గర వెళ్ళిపోవాలి. సోదరి సోదరులారా గమనించండి, రెండే రెండు దారులు, పరలోక రాజ్యమా పాతాళమా? అగ్నిగుండం తప్పించుకొని పరలోక రాజ్యం చేరాలని చెప్తూ మరి మీరందరికీ ఈ మంచి శుభవర్తమానం, మంచి మాటలు తెలియజేస్తున్నాం. మారు మనసు, పాప క్షమాపణ పొంది ప్రభువా పాపినైనా నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి పరలోక రాజ్యం ఇవ్వడానికి వచ్చిన మహనీయుడు, కాలానికి శకానికి యుగ పురుషుడు, క్రీస్తు పూర్వము క్రీస్తు శకమని క్రీస్తు ద్వారానే మనకు విచిత్రమని ఉంది. సోదరి సోదరులారా, చక్కగా యేసు ప్రభు నమ్ముకొని ఈ దివ్యము పొందుకుంటారు చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ కొరకు ప్రార్థన.